భార్య ముఖం ఎంతసేపు చూస్తారు? ఆదివారాలు కూడా పనిచేయండి అంటూ L&T చైర్మన్ SN సుబ్రహ్మణ్యన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. వర్క్ లైఫ్ బ్యాలెన్స్పై సోషల్ మీడియాలో జోరుగా చర్చలు జరుగుతున్నాయి. వీటి మధ్య సుబ్రహ్మణ్యన్ జీతానికి సంబంధించిన వార్త కూడా వైరల్గా మారుతోంది. L&T చైర్మన్గా సుబ్రహ్మణ్యన్ ఎంత వేతనం పొందుతున్నారో మీకు తెలుసా? సుబ్రహ్మణ్యన్ అసలు ఏమన్నారు? 90 గంటల పని గురించి సుబ్రహ్మణ్యన్ మాట్లాడిన వీడియో ఒకటి రెడ్డిట్లో వైరల్ అయ్యింది. ఉద్యోగులని ఆదివారాలు కూడా పని చేయించలేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. మిమ్మల్ని ఆదివారాలు కూడా పని చేయిస్తే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఎందుకంటే నేను కూడా ఆదివారాలు పనిచేస్తాను కాబట్టి అని సుబ్రహ్మణ్యన్ అన్నారు. ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు? ఎంతసేపని మీ భార్య ముఖం చూస్తూ కూర్చుంటారు? ఆఫీస్కి రండి, పని చేయండి అని L&T చైర్మన్ సుబ్రహ్మణ్యన్ తెలిపారు. SN సుబ్రహ్మణ్యన్ జీతం అసలు మామూలుగా ఎంత అంటే, దిగ్గజ నిర్మాణ సంస్థ లారెన్స్ అండ్ టూబ్రోలో 2023 అక్టోబర్ 1న చైర్మన్, ఎండి బాధ్యతలు స్వీకరించారు SN సుబ్రహ్మణ్యన్. ఇక 2023-2024 ఆర్థిక ఏడాదిలో ఆయన జీతం 51 కోట్ల రూపాయలు పొందారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే తన జీతంలో 43.11% హైక్గా పొందారు. పలు నివేదికల ప్రకారం సుబ్రహ్మణ్యన్ బేస్ శాలరీ 3.6 కోట్లు, కమిషన్స్ కింద 35.28 కోట్ల వరకు వస్తాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద 10.5 కోట్ల రూపాయల వరకు ఉంటాయి. ప్రీ రిక్వైజిట్స్ కింద, అనగా ముందస్తు అవసరాల కింద 1.67 కోట్ల రూపాయలు పొందుతున్నారు. L&T కంపెనీలో పనిచేసే ఉద్యోగుల సగటు జీతంతో పోల్చుకుంటే సుబ్రహ్మణ్యానికి అందే వేతనం 534.57 రెట్ల అధికం అన్నమాట. 2023-2024 ఆర్థిక ఏడాదిలో సంస్థ ఉద్యోగుల సగటు వేతనం రూపాయలు 9.55 లక్షలుగా ఉంది. సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదురవుతున్నాయి. ప్రముఖ వ్యాపారవేత్తల నుంచి సగటు ఉద్యోగి వరకు ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇదే విషయంపై సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ చేస్తున్నారు. ఉద్యోగులు స్క్రీన్ని ఎంతసేపు అని చూస్తూ కూర్చుంటారు అని ఒకరు కామెంట్ చేయగా, ఆయన వైవాహిక జీవితం బాగోలేదని, కంపెనీ మొత్తాన్ని బలి చేస్తున్నారని ఇంకొకరు చెప్పుకొచ్చారు. ఇలా రకరకాల వ్యక్తులు రకరకాలుగా కామెంట్లు చేయడం జరుగుతుంది. ఆదివారాలు పనిచేయడంలో తప్పు లేదు, కానీ అది మన డెవలప్మెంట్ కోసం అయి ఉండాలి అని మరొకరు కామెంట్ చేశారు. అర్రే, నువ్వెందుకు బతుకుతున్నావు, వచ్చి పని చేయి అని అంటున్నారు ఇని ఇంకొకరు. ఇలాంటి వారు రిటైర్మెంట్ తర్వాత ఏం చేస్తారు, పని తర్వాత వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అని ఇంకొకరు చెప్పుకొచ్చారు.
ఏదేమైనా SN సుబ్రహ్మణ్యన్ చేసిన కామెంట్స్పై తీవ్ర దుమారం చెలరేగడంతో L&T సంస్థ స్పందించింది. భారతదేశ ఆకాంక్షలకు చైర్మన్ కామెంట్స్ ప్రతిబింబం, అసాధారణ ఫలితాల కోసం అసాధారణ పని చేయాలి అని సంస్థ ఒక ప్రకటన విడుదల చేసింది. ఫ్రెండ్స్, ఈ SN Subrahmanyam L&T చైర్మన్ వ్యాఖ్యల గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.